నమస్తే, నేను మీ సురేందర్. రాఘవపేట గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీకు రాఘవపేట గ్రామ పంచాయతీలో జరిగినటువంటి నిధుల అవకతవకల గురించి మీకు ఈరోజు చెప్పదలుచుకున్నాను. మనం RTI, right to information ఇచ్చినాము పోయిన సెక్రటరీకి. ఎప్పటి నుండి? 2020 నుంచి 24 వరకు. పోయిన సెక్రటరీ, సస్పెండ్ అయిన సెక్రటరీ ఆ డేటా మనకి ఇవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా వచ్చిన సెక్రటరీకి మనం 3-4 నెలల క్రితం ఒకసారి ఇచ్చినాము, మళ్ళీ ఇప్పుడు ఇచ్చినాము. రైట్ టు ఇన్ఫర్మేషన్ మనకి 20 నుంచి 24 వరకు, 2024 వరకు మన గ్రామ ప్రజలు కట్టిన పన్నులు ఎంత, ఇళ్ళ ట్రాన్స్ఫర్లు కానీ, గరుపట్టీలు కానీ, కొత్త ఇల్లు కట్టుకున్నప్పుడు మనం కట్టిన డబ్బులు ఎంత, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మన గ్రామానికి ఇచ్చినటువంటి నిధులు ఎంత, ఈ గ్రామ పంచాయతీ మన గ్రామానికి పెట్టినటువంటి ఖర్చులు ఎంత, ఈ డీటెయిల్స్కు సంబంధించిన మొత్తం డీటెయిల్స్ ఇవ్వమనడం జరిగింది. ఆ లెక్కలు లేవు. లెక్కలు లేవు అంటే ఎవరి జేబులలోకి వెళ్ళినాయి? కాబట్టి రాఘవపేట గ్రామ ప్రజలకు ఒకటే మేము చెప్పదలుచుకున్నాను, మీరు ప్రతిసారి కట్టే డబ్బుకు రసీదు తీసుకోండి, రిసిప్ట్ తీసుకోండి. అది గర్పట్టీనైతేనేమి, ఇళ్ళ ట్రాన్స్ఫర్కి సంబంధించిన అయితేనేమి, లేకపోతే కొత్త ఇల్లు కట్టుకున్నప్పుడు కానీ, ఎటువంటి డబ్బు మనం గ్రామ పంచాయతీ కట్టినా దానికి సంబంధించిన రసీదు తీసుకుంటే వాళ్ళ దగ్గర డీటెయిల్స్ ఉంటాయి. కాబట్టి ఇంత నిధుల అవకతవకలు జరిగినా కానీ ఎవరు పట్టించుకోలేరు. ఇది కావాలంటే నేను చెప్తున్నది రాజకీయ ఉద్దేశంతో కాదు, కావాలంటే మీరే ఇప్పుడున్న సెక్రటరీని మీరు అడగండి, అన్నా గిట్ల లెక్కలు లేవటనంటే ఆయన ఏమంటాడో మీరు చూడండి. కాబట్టి మనం ప్రాపర్ డీటెయిల్స్ తీసుకొని మనం కట్టిన డబ్బు మన గ్రామ అభివృద్ధికి జరగాలని, అభివృద్ధికి ఉపయోగపడాలని కోరుకుంటూ త్వరలోనే అన్ని ఆధారాలతో మీ ముందుంటా. ధన్యవాదాలు.